మహిళా భక్తుల్లో హైందవ చైతన్యం తీసుకురావాలనే సంకల్పంతో నిర్వహిస్తున్న బంగారు వరలక్ష్మి 2 రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించినట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గురువారం మీడియా సమావేశం ఏర్పాటు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపాలని, హిందూ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించాలనే లక్ష్యంతో తన వంతు కృషి చేస్తున్నానన్నారు. ఇందులో భాగంగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకున్న మహిళల కోసం ఈ బంగారు వరలక్ష్మి కానుకను ప్రజల ముందుకు తీసుకువచ్చానని వెల్లడించారు. గత ఏడాది శ్రావణ మాసంలో ఈ బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమం ప్రారంభించామని, అప్పుడు లక్కీ డ్రాలో గెలుపొందిన 110 మంది మహిళలకు 1 గ్రాము బంగారు వరలక్ష్మి డాలర్ ఉచితంగా అందించడం జరిగిందన్నారు. ఒక్కొక్క గ్రాము విలువ 7,000 రూపాయలని ఈసారి రంపచోడవరం మండలం దేవీపట్నం, శ్రీరంగపట్నం, గోకవరం గ్రామంలో లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన మహిళలకు ఒక గోల్డ్ బంగారం రూప్ ఇస్తామని అన్నారు. అదేవిధంగా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, కళ్ళజోలు నిమిత్తం 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని అన్నారు. త్వరలోనే తమకు ఇష్టమైన బీజేపీ పార్టీలోకి వెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దాసరి తమ్మనదొర, వరసాల ప్రసాదు, తామరపల్లి రాంబాబు, మామిడి అయ్యప్ప, ఇనకోటి దొర, విశ్వ హిందూ పరిరక్షణ రామసేను సభ్యులు పాల్గొన్నారు.
అలా డ్రా తీసే ప్రదేశాలు వివరాలు కూడా అందరికీ కూడా ఫ్లెక్సీల్లో పెట్టడం జరిగింది, ఆటో అనౌన్స్మెంట్లో పెట్టడం జరిగింది, అలాగే గ్రూపుల్లో కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్లాన్గా చేస్తూ వచ్చిన మహిళలకి ఉచితంగా భోజన సదుపాయం అంటే పులిహార అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకొక మీకు అదనపు వివరణ ఏంటంటే, ఈ బంగారు వరలక్ష్మి కానుక జరుగుతున్నది. దీనికి ముందు కూడా ఇంకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేంటంటే, గోకవరం గ్రామ ప్రజలకి ఎవరికైనా సరే, అది చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు కూడా కంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి సంకురాత్రి చంద్రశేఖర్ గారి శ్రీకరణ్ కంటి ఆసుపత్రి అధినేత అయిన సంకురాత్రి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యాన్ని రమా సత్యనారాయణ చెప్పిన వాళ్ళ ఎంప్లాయీ మా దగ్గర రావడం జరిగింది. ఆయన ద్వారా మేము మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలో మేమిద్దరం కలిసి కంటి పరీక్షలు మా ప్రాంగణంలో నిర్వర్తించి దాదాపుగా 10 మందికి ఆపరేషన్లు అవుతాయని చెప్పి 250 మందికి 210 మందికి కంటి పరీక్ష జరిపి దాంట్లో 10 మందికి ఆపరేషన్ పడతాయని తెలిసి 10 మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. అది విజయవంతంగా పూర్తయినాయి ఆపరేషన్లు. ఇంకొక 10 మందికి స్పెషాలిటీస్ అని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి ఆ వాటికి సంబంధించిన కూడా చికిత్స చేయడం జరిగింది. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా 120 మందికి కళ్ళజోడు పడతాయని చెప్పానంటే వాటి కోసం అని చెప్పి వారిని కాంటాక్ట్ చేయడం జరిగితే దానికి 3 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుందని చెప్పారు 120 కళ్ళజోడుకి. మేము వాళ్ళతో నెగోషియేట్ చేసిన తర్వాత మాది ఇలాగా చారిటీ సంస్థ అని చెప్పడం జరిగింది. వారు దానికి అంగీకరించి 93,000కి వాళ్ళకి అంగీకరించి మా రామసేన చారిటీ ద్వారా చెక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 93,000కి ఆ చెక్ ద్వారా పేమెంట్ చేసి కళ్ళజోడు కూడా రిసీవ్ చేసుకున్న కొరియర్ కూడా వచ్చేసింది. అది ఇప్పుడు పాత్రికేయులతో సమావేశం జరిపి మేము ఈ పాత్రికేయులందరి ద్వారా వాళ్ళతో కూడా కలిసి ఒక కార్యక్రమం నిర్వర్తించి మాకు ఎస్కే కళ్యాణ మండపం అని చెప్పి లీజు తీసుకున్నామండి. కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించడానికి ఆ కళ్యాణ మండపంలో అందరినీ పిలిచి ఆ కళ్ళజోడు కూడా వితరణ చేయడానికి ఏర్పాటు. రాజకీయాలకి ఒక కొత్త నిర్వచనం చెప్పాలనే ఉద్దేశంతో నేను ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే నేను చాలా కొత్త నిర్వచనంతో మీరు రాజకీయాల గురించి విస్తృతంగా చేయదలుచుకున్నాను. రాజకీయాలు అనేవి ప్రజలకు సేవ చేయడానికి తప్ప డబ్బు సంపాదించుకోవడానికి కాదు. ఇది నేను చాలా క్లియర్ చెప్తాను. నేను ఇప్పుడు చెప్పి నేను తర్వాత నేను ఏదో చేస్తున్నాను కాదండి. ఒకవేళ నేను నిజంగా రాజకీయాల్లోకి రావడం జరిగి అదంతా భగవంతుడి దయ వల్ల నేను అనుకున్న విధంగా రాజకీయాలు వస్తే భారతీయ జనతా పార్టీలోకి వస్తాను. నాకు అటువంటి అవకాశాలు కలగకపోతే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మిగిలిపోతూ నేను ప్రజాసేవ చేస్తాను. రాజకీయాల్లోకి వస్తే ఇప్పుడు నా సొంత ధనం పెట్టి ఖర్చు పెట్టి నేను ప్రజాసేవ చేస్తాను. రేపు ప్రొద్దున నేను రాజకీయాలకు వచ్చినట్లయితే ప్రజాధనానికి ఎంతో విశిష్టమైన పవిత్రత చేకూరుతుంది. నేను దాన్ని చాలా చక్కగా నేను ఎంతవరకు ప్రజలకు ప్రతి రూపాయిని తీసుకెళ్ళగలుగుతాను అంతవరకు తీసుకెళ్ళగలుగుతానని చెప్పి మాత్రం చాలా చెప్పగలుగుతాను. మీ కళ్ళతో మీరు చూస్తారు. ఇప్పుడు నేను చెప్పడం కాదు, మీ కళ్ళతో మీరు చూస్తారు. ఇంకొక విషయం ఏంటంటే నా పరిధి పెరుగుతుంది. నేను రాజకీయాల్లోకి వస్తే నేను ఏదైనా స్థాయిలో కానీ నాకు ఏదైనా ఒక స్థాయి వస్తే నా పరిధి పెరుగుతుంది. ఎలాగంటే సేవ చేసుకునే పరిధి విస్తృతంగా ఉండడమే కాకుండా ఎక్కువ అవకాశాలతోటి ఎక్కువ జనాలకి కూడా చేసే అవకాశం నాకు వస్తుంది. ఆ అవకాశం భగవంతుడు నాకు ఇస్తే తప్పనిసరిగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాలా విశిష్టమైన రాజకీయ చరిత్ర నేను రూపొందించుకుంటూ చూపిస్తానని తెలియజేస్తున్నాను.